హాయ్ దోస్తులు, అందరు ఎట్లా మంచిగా ఉన్నారు? నేను కూడా మస్తున్నా. Welcome back to my channel Telanganapilla. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఫస్ట్ అయితే మేము ఏడికి పోతున్నామో చెప్తా. అదే వ్లాగ్ అనమాట. మేము నరసింహసాగర్ అయితే వెళ్తున్నాము. అక్కడ పెద్దమ్మ వాళ్ళది, అంటే వదిన వాళ్ళ చిన్న అత్త వాళ్ళ ఊర్లో బొడ్రాయి వేస్తున్నారు. సో మమ్మల్ని ఇన్వైట్ చేసిర్రు, అందుకని పోతున్నాము అందరం కలిసి.
లాక్కునేటట్టే ఉన్నావు ఇచ్చింది అక్కడ.
అదే అది తీసుకో, తీసుకో, తీసుకో.
Rishi happy birthday.
Thank you.
Party లేదా పుష్ప?
కేక్ వస్తుంది కానీ
పార్టీ కూడా వస్తుందా? ఏ పార్టీ వస్తుంది? ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం? రిషి, మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఏమో తెలియదా?
మేఘత్త వాళ్ళ ఇంటికి పోతాం. అత్త అత్త
అక్క మ్యాగక్క కాదు, మ్యాగీ అత్త, మేఘన అత్త, రమేష్ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అసలు చూడండి ఆపరేటర్స్.
గుర్తుపట్టు.
వదిన ఇచ్చేసాయి కాదు,
ఈ తుక్కు బ్యాచ్ తోటి కూల్ కేక్.
వదిన ఆన్ ఫైర్
ఈయన మాట్లాడితే నేను ఖమ్మం నుంచి పడ్డా, ఖమ్మం నుంచి
ఎందుకంటే
కాదు.
పడ్డా.
ఎవరమ్మా తుక్కు బ్యాచ్ చెప్పు.
This one, this one, this one, this one, this two members also.
Rishi చూడు చెమటలు పట్టంగా కేక్ ను మోసుకొని వెళ్తున్నాడు దోస్తులు.
ఫోన్ లక్కీ.
మంకీస్
మంకీ కింద ఉంది ఆల్రెడీ.
అగో అక్కడ ఉంది. ఇంకోటి కోతికి అయితే బయట ఇచ్చేసినాం, ఇంకో కోతి లోపల తింటుంది కదా. నువ్వు వేసావా? నీ ఇసిరే బయటికి ఇసిరే.
చూసింది లక్కీ.
చూసింది చూసింది చూసింది.
ఇంకోటి లక్కీ చిన్నవి
పోయి లోపల ఉండిపోయినాయి. దా
లోపల బయటికి రావా?
తీసుకుందా?
తీసుకుని కొట్టుకుంటున్నాయి పాపం వాళ్ళు. మనం వచ్చి వాటికి గొడవ పెట్టినాం. కనబడదే నువ్వు ఎదురుగా నిలబడితే గొడవలు జరగవులే అను ఇట్లా.
మారింది వెదర్ మారింది బయట. ఇసుక బ్యాచ్ కాదు, ఇసుక మాఫియా.
ఇది ముందు తోలుకొని తర్వాత అమ్ముకుంటారు అంటాడు.
ఇది అంటుందిలే.
ఏం బ్రిడ్జి ఇది? ఏం సాగర్?
ఇది గోదావరి బ్రిడ్జికి కలుస్తుంది, అదే ఇది.
భద్రాచలానికి.
వద్దున కూడా చల్లగా
ఇది కూడా రెండు దారులు ఉంటాయి అనగా.
ఇటు ఒకటే, ఆ ముందు లైన్ అంతే,
కొంచెం ముందు పోతారు
లాస్ట్
రెండు వచ్చేది
ఒకటే.
టైం కూడా ఇటు నుంచే వచ్చినాం.
అటే.
వీళ్ళు ఎక్కువ మంగపేట పోతారు కాబట్టి ఇటు నుంచి ఆ రోడ్డు కలుతుంది అంతే.
యోగ్నమ్మ ఎక్కడ పబ్బున్నావు?
మరి ఏ నైట్
ఏ చీలే
ఆటోలు టైంకి ఉంటాయా?
ఉండవు.
ఉండవు, ఆటోలు మాట్లాడుకుని పోవడం కిరాయి.
కానీ అది తడిపెట్టాలి.
బాగున్నావు?
అయ్యో, అరిగిపోతుంది మా అమ్మాయి.
చూద్దామా?
ఏమంటలేవులే.
కోపాపనా?
నువ్వు పోయలేదా ఇంకా?
Happy birthday. వచ్చేసినాం, కాలు కడుక్కున్నాం.
ఉందా అసలు? అసలు ముందు ఉందా మరి? నేను ఇంటికాడ లేను కదా.
పెద్ద బింద.
బోనం అయితే వండి రెడీగా ఉంది దోస్తులు, ఎందుకంటే బోనాలు స్టార్ట్ అయ్యాయి ఇంకా.
ఎక్కడికి వచ్చినాం యోగ్నా? ఎక్కడికి వచ్చినాం రా? చూడండి, ఫ్యాన్ని మనం పట్టుకోగలం. యోగ్నా, యోగ్నా, బండ్లు వస్తాయి. ఓ ఏం సంగతి?
అలా నెట్లేంది ఏం చెప్తావు?
మరి నువ్వు నీ కోరిక ఏందో చెప్పు మరి. నీకేమన్నా కోరిక ఉంటే నీ మనసులో మరి నీ పిల్లల్ని నీ జల్లల్ని వస్తాండ్రు పోతాండ్రు మంచిగానే చూసుకుంటారు కదా. నీ ఆడపిల్ల కోసం దన్లాడుతున్నావా నువ్వు?
ఇక్కడైతే పెద్దమ్మ కదా అమ్మమ్మ అయితే చాటు పడుతుంది. మీకు తెలుసా దోస్తులు, ఇట్లా అంటే ఏమన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు అందులో బియ్యం పోసి ఇట్లా హ్యాండ్స్ పెట్టి అంటుంటే ఏ ప్రాబ్లం అంటే అట్లా తిరిగిందనుకో ఆ ప్రాబ్లం అని తెలుస్తుందంట. మీకు కూడా తెలిసింటే నాకు కామెంట్ చేయండి. చిన్నపిల్లలకు కానీ మన బాగాలేనప్పుడు కానీ ఇట్లనే చేసి చూస్తారు మా సైడ్ అయితే. మీ సైడ్ కూడా చేస్తారా మరి?
తాగు. ఇట్లా వేసుకోరా? వీళ్ళు చూస్తుర్రు నాకు పోయట్లేదు ఏందని. తాగుతావా? హాయ్, నైట్ పోద్దాం, పండుకుంటారు మంచిగా. ఈగలు పడతారు అమ్మలు.
గౌడ్స్ అయి ఉండి ఇంట్లో కళ్ళు లేకపోతే ఎట్లా దోస్తులు? గౌడ్స్ అంటారా బాబు.
నడు, ఎండలో పోతాను.
అంత ఇష్యూ కనపడట్లేదా నీకు? అంత ఇష్యూ కనపడట్లేదా?
అసలు బొడ్రాయి కోసం పోవుడేమో కానీ ఈ యోగ్ననైతే అసలు పట్టుకోలేకపోయిన దోస్తులు, టూ మచ్ చేసిన, అసలు లిటరల్లీ చుక్కలు చూపించింది నాకైతే. ఎందుకంటే ఏ కనిపిస్తే అటు వెనకాల పోతూనే ఉంది, ఏందో విచిత్రంగా విచిత్రంగా. అగో ఇప్పుడు మేకలు వచ్చినాయి కదా, మేకలు వెనకాల పోతుంది. కోళ్ళు కనిపించినాయి అనుకో, కోళ్ళు వెంబడి ఇప్పుడు పోతూనే ఉంది. అక్కడ ముందు ముళ్ళులు ఉన్నాయా, పెండ ఉందా, ఏముందనేది ఏం చూసుకోకుండా పోతూనే ఉంది అసలు. వామ్మో అసలు చుక్కలు చూసిన నేనైతే. ఇంకా బోనాలు అయితే వచ్చేస్తున్నాయి దోస్తులు, ఇంకా హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది.
వెనకాలకుంది. మమ్మీ కొబ్బరికాయ ఎక్కడా?
ఆడికి బా. పెట్టావా మరి ఇంకోటి?
అమ్మా, ఎందుకంటే వాళ్ళకి ఇష్టంగా చేయాలి. ఒకసారి తిరిగి రండి, మొత్తం కొంచెం ఎడంగా ఉండండి, ఒకసారి తిరిగి రండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే దీపారాధన చేసేసారు, చాలా జాగ్రత్తగా ఎడంగా ఉండండి.
చంపలే చంపలే కొడితే వచ్చి ముద్దులు పెడుతుంది నాకు.
ముద్దులు పెడతాను.
అందులో ఉన్న దయ్యమా?
అదంత ముద్దు, అదంత ముదురుదు.
అయితే రమేష్ అంటాడు, అమ్మో ఇది నన్ను
మరి అయ్యగారులు కూడా ఏం చేయట్లే? అయ్యగారులు ఏం
అట్లా ఎవరైనా తీసుకొని వస్తే అయ్యగారి దగ్గరికి పోవాలి.
ఏడంత తీస్తారు కదా.
ఆయన
మరి.
వాటర్ ఉన్నాయి.
వీడియో తీసుకుంటూ తీసుకుంటూ పోయి అలా పడాలి. గ్యాప్లో పోయి తిని వచ్చిన మళ్ళా. ఏంటిది యోగ్నా? యోగ్నా ఏంటిది అది? అదా చిన్న కవ్వు, కవ్వు వాళ్ళ పాప. అది కవ్వు, అది కవ్వు, ఇది కవ్వు వాళ్ళ పాప. బాగుంది కదా. కిసివు కవ్వు వాళ్ళ పాపకి కిసివు. I love you చెప్పు. సో క్యూట్ అను. యోగ్నమ్మ ఏమైందిరా? అక్కడ బర్రెలు ఉండే, అయ్యా ఆవులు ఉన్నాయి కదా, ఆ ఆవుల కాడ పెండ వాసన వస్తుంది కదా, ఆ వాసనకి ముక్కు మూసుకుంటుంది. కెయ్యలు. బాత్రూమ్ పోయింది మొన్న. యోగ్న మీద కాకి బాత్రూమ్ పోయింది కదా. ఎక్కడ పోయింది? అక్కడ పోయింది. పాశం కాదు, పసుపన్నమేగా.
అదే పసుపన్నం కాదు, బెల్లం బెల్లం అన్నం.
పాశమే, బెల్లం అన్నమేనా?
మిన్నమ్మదా.
బోనాలు అయితే అయిపోయినాయి దోస్తులు. ఇంకా అన్ని దేవుళ్ళకైతే ఏమంటారు బోనం సమర్పించి వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఇంకో ఇక్కడ Rishi బాబుకి అయితే కేక్ కటింగ్ చేపిద్దామని అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. చెప్పినా కదా బర్త్డే అని, వచ్చేటప్పుడు కేక్ పట్టుకొని వచ్చినాం, చూసే ఉంటారు. ఇగో ఇక్కడ రిషికి వేయడానికి అక్షంతలు కలిపి పెడితే ఈమె చూడండి మొత్తం జుట్టు నిండా వేసుకుంటుంది. అక్షంతల పిచ్చిది దోస్తులు. చిన్నప్పుడు కూడా అంతే, ఎక్కడైనా అక్షంతలు కనిపిస్తే పాక్కుంటా పాక్కుంటా పోయి తినేది. ఇగో ఇక్కడ ముగ్గురు, ఇద్దరు తిండిపోతులు, అటొకరు ఇటొకరు చేరిరు. ఒకలేమో ఎల్లు నాకుతురు, ఒకలేమో చాకు అడుగుతురు. చిన్నపిల్లలు అంటే ఇంకా అంతే ఉంటారు కదా, బర్త్డే ఒకళ్ళది హడావిడి ఇంకొకరిది ఉంటుంది అంటారు కదా. ఇది వచ్చేసి యాగశాల అనమాట. ఇప్పుడు ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారు. మేము ఇంక ఇక్కడే తినేసాము. తినేసి అక్కడ ఇంట్లో మాకు ప్లేస్ సరిపోవట్లేదని కార్లో చూడండి ట్రాక్టర్లో పోయినట్టు ఎంతమందిని పోతున్నాం. డోర్ కూడా పట్టకపోతే డోర్ చూడండి పెదనాన్న ఎట్లా పట్టుకుంటో డోర్ని.
అమ్మ, ఇట్లాంటి మెమొరీసే మంచిగా అనిపిస్తాయి కదా అసలు. అక్కడ ఎంత ఇబ్బంది ఉన్నా సరే మనకు అక్కడ మంచిగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇబ్బందిని కూడా ఇష్టంగా తీసుకుంటాము. అండ్ తెల్లారింది, తెల్లారి ఇంగో ఇంకా మేకని బలి ఇవ్వడానికి రెడీ చేసిర్రు. ఇక్కడ యోగ్నని అందరికీ పసుపు పెడుతుంది పెద్దమ్మ. పెడుతుంటే ఇగో పెద్ద ముత్తైదువులు ఇద్దరు వచ్చి మంచిగా పూసుకుంటున్నారు పసుపు. మేకని కట్ చేసే ముందు ఫస్ట్ మనం జడతా పట్టియాలి కదా, సో అందుకనే జడతా పట్టిద్దామని సిద్ధమయ్యారు. ఈలోపు పెద్దనాన్నేమో తాళ్ళకు పోదామని అది ముస్తాద్ మూక అవన్నీ కట్టుకొని ఉన్నారనమాట. ఇంకా మేక జడతా ఇయ్యాలని ఇంకో మొక్కుతున్నారు.
హ్యాపీ బర్త్డే, ఇంటికి ఆరు వారసుడు వచ్చిండు, ఇంటి వారసుడు. నువ్వు ఇయ్యాలి తల్లి. తల్లి నువ్వు ఆ నమ్మకాలు అందరికీ మంచిగా నిండుగా ఉండి నువ్వు ఇచ్చేయాలి తల్లి. ఏమన్నైనా నువ్వే కాపాడుకుంటూ వస్తున్నావు. నీ హస్తమే మాకున్నది.
ఎవరు తల్లి?
తల్లిని మూతి కడిగి ఓకేనా?
రే ఎవర్రా?
ఛాలెంజ్లు అయిపోయినాయా? ఎవరు గెలిచారు మరి?
ఇంకా అందరూ అన్నాలు తింటున్నారు.
ఏం చేస్తున్నారా ఇక్కడ? ఆహా, రైమ్స్ లో ఉంటదిగా, అది చేస్తున్నారు కదా. ఏదో ఉంటది, 5 little monkeys jumping on the bed, one fell down and bump his head, no more monkeys jumping on the bed. Jump చేయండి ఇంకా. మమ్మీ కాల్ the doctor. తెలుసా నీకు కూడా?